Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి కొరింథీ 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూసుకుందాం. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, ఈ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభువారు మహిమ స్వరూపిగా ఆయన ప్రత్యక్షమైనాడని చెప్తూ, మరి ఆ ప్రభువుని గురించి వారు ఎరగక సిలువ వేసినారు. కానీ ఆయన అద్వితీయ దేవుడై ఉన్నాడు. మరి పరలోకం నుంచి దిగి వచ్చిన క్రీస్తు అయి ఉన్నాడు. మన కోసం వచ్చినాడు, మన పాపముల నిమిత్తం సిలువలో మరణించినాడు. అయితే దేవుడు తన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తున్నారో, యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో, ఆయన యందు ఎవరైతే నిరీక్షణిస్తున్నారో వారి కోసం ఏవి సిద్ధపరిచినాడో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు మన కోసం శ్రేష్టమైన ఆశీర్వాదాలు సిద్ధపరిచినాడు. అవి ప్రస్తుతానికి మన కంటికి కనబడట్లేదు, చెవికి వినబడట్లేదు, మన హృదయానికి అర్థం అవ్వట్లేదు. ప్రభా, నీవు నా కోసం ఏమి సిద్ధపరిచినావన్న ఆలోచనలో మనం ఉన్నాం. అయితే అవి గొప్ప ఆశీర్వాదాలు అయి ఉన్నాయి. చూడండి, పరలోకాన్ని మనం చూడలేదు, దాని గురించి జస్ట్ మనం బైబిల్లో చదువుతున్నాం అంతే. అయితే అది గొప్ప పట్టణమై ఉన్నది, మన కోసం శ్రేష్టమైన ఆశీర్వాదాలు అక్కడ ఉన్నాయి కదండి. ఈ లోకంలో కూడా మరి ప్రస్తుతం నువ్వు శ్రమలో ఉండొచ్చు, రాబో దినాల్లో గొప్ప మహిమ ఉంది, గొప్ప ఆశీర్వాదం ఉంది. అయితే దేవుడు వాటన్నిటినీ సిద్ధపరిచినాడు. ఎవరి కోసం సిద్ధపరిచినాడంటే దేవుణ్ణి ప్రేమించు వారి కొరకు ఆయన సిద్ధపరిచినాడు. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నావా? అయితే నీకు మంచి భవిష్యత్తు ఉంది. బైబిల్లో మరి అబ్రహాము దేవుణ్ణి ప్రేమించినాడు. ఎంతగా ప్రేమించినాడంటే తన కుమారుని కంటే ఎక్కువగా దేవుణ్ణే ప్రేమించినాడు. తన ఆస్తి కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినాడు. దేవుడు అతన్ని ఘనపరిచినాడు, విశ్వాసులకు తండ్రిగా చేసినాడు. తనకు ఏమంటే సంతానాన్ని దేవుడిచ్చినాడు. హల్లెలూయా. మరి యోసేపు దేవుణ్ణి ప్రేమించినాడు, బాల్యం నుండే ప్రేమించినాడు. దేవుడు అతన్ని ప్రధానమంత్రిగా చేసినాడు. దావీదు దేవుని ప్రేమించినాడు. దేవుడు దావీదుని గొర్రెల కాపరి నుంచి రాజుగా అభిషేకించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎందరైతే నిన్ను ప్రేమిస్తున్నారో, నీ యందు విశ్వాసం ఉంచుతున్నారో వారందరికీ సహాయం చేయండి. అయా, వారిని గొప్ప స్థితిలో ఉంచండి, ఉన్నత స్థితిలో ఉంచి దీవించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.